విష్ణు సహస్రనామము ముప్పై నాలుగవ శ్లోకము. ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండి నహిషో వృష క్రోధిహ క్రోధకృత్కర్త విశ్వబాహు మహీధర. ఓం ఇష్టాయ నమః. ఇష్ట శబ్దమునకు రెండు విధములుగా అర్థం చెప్పవచ్చును. యజ్ఞయాగ క్రతువులందు ఇష్టదైవమును ఆరాధించుటచే విష్ణువు ఇష్టుడగుచున్నాడు. రెండవది, సర్వజీవులకు ప్రేమపాత్రుడగుటచే విష్ణువు ఇష్టుడు. అందరి జీవుల ప్రేమకు విష్ణువు కేంద్రము. తనను తాను ప్రేమించని జీవి ఉండబోడు. అనగా తనలోని ఆత్మను ప్రేమించుట. ఆత్మ పరమాత్మ ప్రతిబింబము. కావున పరమాత్మ ఇష్టుడు. ఇష్టుడైన విష్ణువుకు నమస్కారము. ఓం విశిష్టాయ నమః. మహాపవిత్రుడు, ఉదారుడు అగుటచే విష్ణువు విష్టుడు. సర్వజీవుల మనోబుద్ధి ఇంద్రియములచే కర్మలకు అధ్యక్షత వహించుటచే విష్ణువు విశిష్టుడని తెలియబడుచున్నాడు. విశిష్టుడగు విష్ణువుకు నమస్కారము. ఓం శిష్టేష్టాయ నమః. ఆధ్యాత్మపరులైన సజ్జనులందరకు విష్ణువు ప్రియుడు, ఇష్టుడు, వారికి మార్గదర్శకుడు. అంతిమ గమ్యము విష్ణువు. శ్రద్ధాభక్తులతో సాధన చేయు వారందరికీ ఇష్టుడు. కావున విష్ణువు శిష్టేష్టుడు. శిష్టేష్టుడైన విష్ణువుకు నమస్కారం. ఓం శిఖండినే నమః. శ్రీకృష్ణావతారమునందు నెమలి పింఛమును ధరించుటచే విష్ణువు శిఖండి అని పిలువబడుచున్నాడు. శిఖండి అయిన విష్ణువుకు నమస్కారము. ఓం నహుషాయ నమః. నహనం అనగా బంధము. బంధముల గూర్చి బాగుగా తెలిసిన వాడు విష్ణువు అని అర్థము. చైతన్య స్వరూపమైన ఆత్మ కారణదేహమందు మాయచే బంధితుడై ఉన్నాడు. అయితే ఈశ్వరుడు మాయను తన ఆధీనమునందుంచుకొనువాడుగా వేదములు తెలుపుచున్నవి. మాయచే సర్వజీవులను బంధితులను గావించువాడని మరొక అర్థము చెప్పవచ్చును. నహుషుడు ఇంద్ర పదవిని పొందినట్లు పురాణములందు చెప్పబడినది. ఈ కారణమున వల్ల విష్ణువును నహుషుడను అందురు. నహుషుడైన విష్ణువుకు నమస్కారము. ఓం వృషాయ నమః. ధర్మస్వరూపమే పరమాత్మ. ప్రతి వస్తువుకు గల సహజ గుణమే ధర్మము. ఆత్మతత్వమే మానవులకు సహజ గుణము. కనుక విష్ణువు వృషయ్ అని తెలియబడుచున్నది. భక్తుల కోరికలను తీర్చువాడని మరొక విధంగా అర్థము చెప్పబడుతోంది. కోరికలు వాసనాజనితములు. కోరికలు ఉత్పన్నమైనంతలోనే మనస్సును వాటిని నెరవేర్చు ఉపాయం ఆలోచించును. ఇంద్రియములు వాటిని ఆచరణలో పెట్టును. ఈ కర్మ సముదాయమంతయు ఆత్మచే ప్రేరేపించబడుచున్నది. అనగా పరమాత్మ ప్రతిబింబమైన ఆత్మ కోరికలను సిద్ధింపచేయుచున్నది. వృషాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం క్రోధహాయ నమః. క్రోధమును సంహరించువాడు క్రోధహరుడు విష్ణువు. కోరికలు తీరకపోవుటచే క్రోధము కలుగును. దైవానుభూతి పొందిన వానికి కోరికలుండవు. కావున క్రోధము కలుగజాలదు. మరియు బాహ్య వస్తు ప్రపంచమునందు మనసు గల వారులకు క్రోధము కలుగును. మనసును అంతర్ముఖము గావించి విష్ణువుపై లగ్నము చేసిన వాని క్రోధము కలగబోదు. క్రోధహరుడైన విష్ణువుకు నమస్కారము. ఓం క్రోధకృతే నమః.
శ్రద్ధాసక్తులతో విష్ణువును తరించు సాధకులకు నీచపు ఆలోచన కలుగునప్పుడు వాటిపై క్రోధం కలుగుట సంభవించును. అయితే నీచపు ఆలోచనలు కలుగుటకు కూడా ఆత్మయే మూలము. అందుచే విష్ణువు క్రోధకృత్తర్తయని వర్ణించబడుచున్నాడు. క్రోధకృత్తర్త అయిన విష్ణువునకు నమస్కారము. ఓం విశ్వబాహవే నమః. అసంఖ్యాకమైన బాహువులు కలవాడు విశ్వబాహుడు విష్ణువు. జీవమున్నంత వరకు చేతులు పనిచేయుచూనే ఉండును. అనగా జీవులందరి చేతులు కర్మయందు లీనమై ఉన్నవి అని తెలియనగును. ఆత్మ చైతన్యం వలన చేతులు కర్మలను చేయగలుగుచున్నవి. అసంఖ్యాకమైన జీవుల చేతులు ఆత్మ చైతన్యం వలనే కర్మలయందు మునిగి ఉండుట చేత విష్ణువు విశ్వబాహుడని తెలియబడుచున్నాడు. విశ్వబాహుడైన విష్ణువుకు నమస్కారం. ఓం మహీధరాయ నమః. మహి అనగా భూమి. భూమికి ఆధారభూతుడు, చేయుతనిచ్చువాడు కావున విష్ణువు మహీధరుడు. వస్త్రములకు దూది, పాత్రలకు మట్టి, ఆభరణములకు బంగారము ఏ విధముగా కారణము అగుచున్నదో ఈ విశ్వముకంతకు విష్ణువు అదే విధముగా ముఖ్య కారణమగుచున్నాడు. భక్తుల ఆరాధనలు స్వీకరించేవాడని వేరొక అర్థము కలదు. మహీధరుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.